అమరావతి రాజధాని సిఆర్డిఏ పరిధిలోని 5 జిల్లాల్లో లేఅవుట్లకు అనుమతులు ఇవ్వడం లేదు. అమరావతి రాజధాని సిఆర్డిఏ పరిధి 3 లక్షల ఎకరాల్లో భారతదేశంలోనే అతిపెద్ద కార్పొరేషన్గా ఉంది. తెలంగాణలో మాజీ మంత్రి కేటీఆర్ కూడా చెప్పాడు, హైదరాబాద్, గ్రేటర్ హైదరాబాద్ భారతదేశంలో రెండో అతిపెద్ద నగరము. అమరావతికి 3 లక్షల ఎకరాలు ఉంది కాబట్టి ప్రకటించారు వాళ్ళు, అది ఫస్ట్, మనం సెకండ్ అని చెప్పేసి ఆయన స్పష్టంగా చెప్పారు. అమరావతి రాజధాని అంటే 29 గ్రామాలే కాదు, సిఆర్డిఏ పరిధి 5 జిల్లాల్లో విస్తరించి ఉంది. 3 లక్షల ఎకరాలు సిఆర్డిఏ పరిధిలో ఉంది. ఔటర్ రింగ్ రోడ్డు దాటి కూడా సిఆర్డిఏ పరిధి విస్తరించింది. ఈ పరిధిలో లేఅవుట్లకు అనుమతులు ఇవ్వడం లేదు. అమరావతి ఫేజ్ 2 కింద మరో 44,000 ఎకరాల భూ సమీకరణతో పాటు ఇన్నర్ రింగ్ రోడ్డుకి 3,000 ఎకరాలు, ఔటర్ రింగ్ రోడ్డుకి 3,600 ఎకరాలు భూ సమీకరణ చేయాల్సి ఉంది. అంతర్జాతీయ విమానాశ్రయానికి ఒక 5,000 ఎకరాలు సేకరించాల్సి ఉంది. ఇక నంబూరు నుంచి తెలంగాణలోని ఎర్రుపాలెం రైల్వే ట్రాక్ ఒక 900 ఎకరాల భూమి సేకరించాల్సి ఉంది. ఈ భూ సేకరణ, భూ సమీకరణ నడుస్తూ ఉంది పెద్ద ఎత్తున. లేఅవుట్లకు అనుమతులు ఇస్తే భవిష్యత్తులో వాటిని ఖాళీ చేయించడం కష్టం. 10 ఎకరాలు, 12 ఎకరాలు లేఅవుట్లు ఇస్తే 360 మంది కొనుగోలు చేస్తారు. వాళ్ళందరినీ ఖాళీ చేయించడం కష్టం. అదే ఒక రైతు దగ్గర, ఇద్దరు రైతుల దగ్గర ఉంటే భూ సమీకరణలో, భూసేకరణలోనో పరిహారం ఇచ్చి భూమిని తీసుకోవడం ఈజీ అవుతుంది. ఈ లేఅవుట్లకి అనుమతులు ఇవ్వకపోవడంతో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవాళ్ళు గిలగిలా గింజుకుంటా ఉన్నారు. అమరావతి రాజధాని విస్తరించుకోండి, లేఅవుట్లకి త్వరగా అనుమతులు ఇవ్వండి. ఇప్పటికే లేఅవుట్లు వేసి రైతులతో అగ్రిమెంట్లు చేసుకొని ఆ అగ్రిమెంట్లు టయాలు అయిపోతూ ఉన్నాయి. వాళ్ళు మళ్ళీ అగ్రిమెంట్ టైం దాటిపోతే మేము ఇవ్వమంటారు. దీని మీద స్పష్టత ఇవ్వండి అని చెప్పేసి వారు ఆందోళన చేస్తూ ఉన్నారు. రాబోయే కొద్ది రోజుల్లో సిఆర్డీఏ దీని మీద ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. లేఅవుట్లకు అనుమతులు లేకుండా అమ్మేస్తూ ఉన్నారు. కొనుగోలు చేసిన వాళ్ళు ఇబ్బంది పడతారు. లేఅవుట్కి ఫైనల్ అనుమతి లేకుండా ఎల్పి నెంబర్ వచ్చిందని చెప్పేసి అనేక మోసాలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పటికే సిఆర్డీఏ పరిధిలో 226 వెంచర్లకు అనుమతులు లేవు. గ్రామ సర్పంచుల నుంచి అనుమతులు తీసుకొని 24 అడుగుల రోడ్లు, 30 అడుగుల రోడ్లు వేసి అమ్మేశారు. ఆ వెంచర్ల పరిస్థితి అంతా ఏంటనేది మంత్రి నారాయణ ఇప్పటికే స్పష్టం చేశారు. రాబోయే రోజుల్లో సిఆర్డీఏ కొత్త వెంచర్లకు అనుమతి ఇస్తుందా లేదా అనే విషయంలో క్లారిటీ వచ్చిన తర్వాత మరో వీడియోలు తెలుసు.